ipl mini వేలం మరికొన్ని రోజుల్లో జరగబోతుంటే కేకేఆర్ జట్టు తమ స్టార్ ఓపెనర్ అయిన క్వింటన్ డికాక్ను ఈసారి వేలంలోకి వదిలివేసింది. లాస్ట్ సీజన్లో పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు Quinton De Kock. మొత్తంగా 8 మ్యాచెస్లో 152 రన్స్ చేసి నిరాశపరచడంతోనే ఇతన్ని వేలంలోకి కేకేఆర్ జట్టు అయితే విడుదల చేసింది. ఓపెనర్తో పాటు వికెట్ కీపర్ కావడంతో Quinton De Kock కోసం 3 నుంచి 4 టీమ్స్ అయితే పోటీలో ఉండే అవకాశం ఉంది. ఈసారి వేలంలోకి వస్తున్న క్వింటన్ డికాక్ను టార్గెట్ చేసే 3 టీమ్స్ ఏవో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు Quinton De Kock ఈసారి ఏ టీంలోకి వెళ్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ipl updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి friends. First team Delhi Capitals. Last సీజన్లో కేఎల్ రాహుల్కు జతగా ఓపెనర్స్గా ఫాఫ్ డూప్లెసిస్తో పాటు ఫ్రేజర్ మెక్గుర్క్లు అయితే ఆడారు. వారిద్దరు కూడా ఫెయిల్ అవడంతో వారిద్దరిని ఈసారి వేలంలోకి ఢిల్లీ జట్టు వదిలివేసింది. దీంతో ఈ సీజన్ కోసం ఢిల్లీ జట్టుకు ఫారిన్ ఓపెనర్ అవసరం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ స్లాట్ కోసం ఢిల్లీ జట్టు క్వింటన్ డికాక్ను టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయి. వికెట్ కీపర్ కావడం కూడా ఢిల్లీ జట్టుకు కలిసి వచ్చే అంశంగా ఉంది. Second team Chennai Super Kings. Last సీజన్లో న్యూజిలాండ్ చెందిన రచిన్ రవీంద్ర, డెవన్ కాన్వే జట్టులో ఉండగా వారిద్దరినైతే వేలంలోకి విడుదల చేసింది. దీంతో టాప్ ఆర్డర్లో ఆడే ఒక ఫారెన్ ప్లేయర్ స్లాట్ కోసం క్వింటన్ డికాక్ను చెన్నై సూపర్ కింగ్స్ అయితే పిక్ చేసే ఛాన్సెస్ లేకపోలేదు. Third team Royal Challengers Bengaluru జట్టు. లాస్ట్ సీజన్లో ఇంగ్లాండ్కు చెందిన ఆల్రౌండర్ అయిన లియామ్ లివింగ్స్టోన్ పెద్దగా ఆకట్టుకోలేకపోవడంతో అతన్ని వేలంలోకి విడుదల చేసింది. దీంతో ఈసారి ఒక టాప్ ఆర్డర్లో ఆడే ప్లేయర్ కోసం అయితే ఆర్సీబీ జట్టు క్వింటన్ డికాక్ను టార్గెట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఫిల్ సాల్ట్కు బ్యాకప్గా కూడా అతన్ని యూజ్ చేసే అవకాశం ఉన్నాయి కాబట్టి క్వింటన్ డికాక్ను ఆర్సీబీ టార్గెట్ చేసే ఛాన్సెస్ లేకపోలేదు. Quinton De Kock ఈసారి ఏ టీంలోకి వెళ్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ipl అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.